వన మహోత్సవ కార్యక్రమంలో అధికారులపై స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఐదు నెలల్లో అరవై లక్షల మొక్కలు నాటినట్టు చెప్పిన అనకాపల్లి కలెక్టర్ విజయ్ అయితే ఏడాది టార్గెట్ ను ఐదు నెలల్లోనే పూర్తి చేశామంటూ కలెక్టర్ స్టేట్మెంట్ ఇచ్చారు. అరవై లక్షల మొక్కలు నాటినట్టు రికార్డుందా అంటూ కలెక్టర్ ని ప్రశ్నించారు స్పీకర్. మొక్కలు పంచినట్టు నాటినట్టు ఆధారాలు చూపించగలరా అంటూ నిలదీశారు. సోషల్ ఆడిట్ చేస్తే అధికారుల బండారం బయటపడుతుందన్నారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు. తప్పుడు లెక్కలు చెప్పొద్దంటూ అనకాపల్లి కలెక్టర్ విజయకు హెచ్చరించారు. వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా అనకాపల్లి మార్కెట్ యార్డ్లో మొక్కలు నాటారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు. ఈ ప్రోగ్రాంలోనే అరవై లక్షల మొక్కలు నాటినట్టు చెప్పారు అనకాపల్లి కలెక్టర్ విజయ. ఐదు నెలల్లో ఏడాది టార్గెట్ ను పూర్తి చేసినట్టు చెప్పుకొచ్చారు. పనిలో పనిగా అటవీ శాఖ అధికారులపై ప్రశంసల వర్షం కురిపించారు కలెక్టర్.
అన్ని జిల్లాకి యాభై లక్షల మొక్కలు నాటాలి ఒక సంవత్సరంలోనే టార్గెట్ ఇచ్చినప్పుడు మన ఫారెస్ట్రీ డిపార్ట్మెంట్ మన జిల్లాలో ఇప్పుడు దాకా అరవై లక్షలు మొక్కలు నాటారు. ఇంకా ఫైవ్ మంత్స్లోనే ఇచ్చిన టార్గెట్ కంటే ఎక్కువ చేశారు. ఇంకా మనకి టైం ఉంది, అనదర్ సిక్స్ మంత్స్ ఉన్నాయి. ఇంకా ఒక అరవై లక్షలు వీళ్ళు నాటుతారని నమ్ముతున్నాను.
కలెక్టర్ తర్వాత మాట్లాడిన స్పీకర్ అయ్యన్న పాత్రుడు వేదిక పైన ప్రశ్నల వర్షం కురిపించారు. అసలు జిల్లాలో ఉన్న నర్సరీలు ఎన్ని, అందులో ఎన్ని మొక్కలున్నాయి, అరవై లక్షల మొక్కల్ని ఎప్పుడు పెంచారంటూ ప్రశ్నించారు. తప్పుడు లెక్కలు చెప్పొద్దు, వాస్తవాలు మాట్లాడుకుందాం అంటూ సున్నితంగా హెచ్చరించారు. సోషల్ ఆడిట్ చేస్తే అధికారుల బండారం మొత్తం బయటపడుతుందన్నారు స్పీకర్.
ఐదు నెలల్లో అరవై లక్షల మొక్కలు పెంచే ఉన్నారు మేడం. ఇందాక మీ స్పీచ్లో విన్నాను. ఇది రికార్డు ఉందా? ఇంకా షో మీద అరవై లక్షల మొక్కలు చూపించగలరా నాకు? సోషల్ ఆడిట్ చేయించండి, సోషల్ ఆడిట్ చేయించండి, అప్పుడు తెలిసింది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పనితనం. అదేది రికార్డు ఇచ్చేస్తామని చూస్తున్నాం, ఓకే ఓకే అని చప్పట్లు కొడుతున్నాం. ఎక్కడుంది అరవై లక్షలు మొక్కలు? ఎక్కడ పెంచారు? ఐదు ఐదు నెలలు ఎక్కడ పెంచారు మీరు? మీకున్న నర్సరీలు ఎన్ని, ఆ నర్సరీలో ఉన్న మొక్కలెన్ని? అలా అడుగుతారు. అలా తప్పుడు రికార్డులు వద్దు మనకి, తప్పుడు రికార్డులు వద్దండి. సోషల్ ఆడిట్ చేయండి. మీరు అరవై లక్షల మొక్కలు ఉన్నాయనుకుంటే చెప్పండి, నేను మంత్రి పదవి రాజీనామా చేస్తాను. సో మనకి ఎందుకు ఫోటోల కోసం పేపర్ వాళ్ళ కోసం మనం మాట్లాడొద్దు, వాస్తవం మాట్లాడుకో.